మనోజ్ని అయితే మోసం చేసి నలభై లక్షలు ఎత్తుకెళ్ళిన మాజీ లవర్ కల్పననైతే పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొని వస్తారనమాట రోహిణి మనోజ్. మనోజ్ అయితే కల్పనతో కొంతసేపు కోపంగా మాట్లాడతాడు, కొంతసేపు బాధ ప్రేమను అయితే చూపిస్తూ ఉంటాడనమాట. ఇక దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఎలాగైనా సరే తప్పించుకోవాలని చెప్పేసి కల్పన అయితే ట్రై చేస్తూ ఉంటుంది. కానీ పక్కనే ఉన్న రోహిణి అయితే ఎప్పటికప్పుడు మనోజ్ని అయితే వారిస్తూ గట్టిగా మాట్లాడుతూ కల్పన ప్లాన్కి అడ్డుకట్ట అయితే వేస్తుంది అనమాట. ఇక మనోజ్ అయితే మా ఇద్దరిది జాయింట్ అకౌంట్, అందులో నుంచి నలభై లక్షలు డ్రా చేసినట్టు బ్యాంక్ స్టేట్మెంట్ అయితే చూపిస్తూ ఉంటాడు పోలీసులకి. ఇక కల్పన ఏమో నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి వదిలేశాడని చెప్పేసి పోలీసులతో అబద్ధం చెప్తూ ఉంటుంది అనమాట. ఆ దెబ్బతో మనోజ్ అయితే షాక్ అయిపోయి, నన్ను అంత మాట అనాలని ఎలా అనిపించింది కల్పన, నీకోసం ఆరు నెలలు ఫ్లాట్ తీసుకున్నాను, నీతో ఉండడానికి మాత్రమే ఎంత ఖర్చు అయినా తీసుకున్నా, నీకోసం ఎంతో చేశా, అయినా అవేమీ లెక్క చేయకుండా నన్ను మోసం చేసి నా తల మీద కొట్టి మరీ నలభై లక్షలతో పారిపోయా అని చెప్పేసి బాధగా చెప్తూ ఉంటాడనమాట. అదంతా అబద్ధం అని చెప్పేసి కల్పన అయితే గట్టిగా అరుస్తుంది. ఇక పోలీస్ అయితే, మేడం మీరు చేసింది చెప్పి బ్యాంక్ స్టేట్మెంట్ చూపిస్తున్నాడు, మరి అతను మిమ్మల్ని మోసం చేశాడంటానికి మీ దగ్గర ఏమైనా రుజువులు ఉన్నాయని చెప్పేసి ఎస్ఐ అయితే కల్పనని అడుగుతాడనమాట. ఇక దానికి షాక్ అయిపోయిన కల్పన అయితే సైలెంట్ అయిపోతుంది. అప్పుడు మీనా కూడా పోలీస్ స్టేషన్ దగ్గరే ఉంటుంది అనమాట. ప్లీజ్ అండి నా బండి నాకు ఇప్పించండి అని చెప్పేసి లేడీ కానిస్టేబుల్తో మాట్లాడుతూ ఉండగానే, లేదు ఎస్ఐ గారితో మాట్లాడి అప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పేసి తను చెప్పేసేసరికి, సరే ఈవిడతో మాట్లాడి నా ప్రయోజనం లేదని చెప్పేసి అనుకొని బాలుకైతే ఫోన్ చేసి స్కూటీని పోలీసులు తీసుకొచ్చారని చెప్పేసి ఏడుస్తూ చెప్తుంది అనమాట మీనా. ఇక బాలు కూడా పోలీస్ స్టేషన్కి అయితే వస్తాడు. ఇక ఎస్ఐతో మాట్లాడాలని ఆయన అడిగి బండి తీసుకెళ్ళాలని అడిగితే కానిస్టేబుల్స్ అయితే ఆపుతారనమాట. ఇక సారు వేరే పంచాయతీలో ఉన్నారు, కొంతసేపు ఆగండి అని చెప్పేసి చెప్తాడనమాట. పోలీసులు అయితే కల్పననైతే ఇంటరాగేషన్ చేస్తూ ఉంటారనమాట. ఇక మనోజ్ మోసం చేశాడని చెప్పేసి చెప్పడానికి ఎలాంటి సాక్ష్యాలు లేకపోయేసరికి ఎస్ఐ అయితే నలభై లక్షలు కట్టాల్సిందే అని చెప్పేసి కల్పనతో చెప్తాడనమాట. అంత డబ్బా అంత అమౌంట్ ఇప్పుడు నా దగ్గర లేదు అని చెప్పేసి కల్పన అయితే అంటది.
మరి ఇక్కడ కడతారా కోర్టులో కడతారా అని చెప్పేసి రోహిణి అయితే అడుగుతుందనమాట. అమ్మో కోర్టా, కోర్టుకు వెళ్తే మళ్ళీ కెనడా వెళ్ళలేని, ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలని చెప్పేసి కల్పన అయితే ప్లాన్ చేస్తే,
ఇక్కడే కడతాను కానీ బ్యాంక్ నుంచి డ్రా చేసుకుని రావాలని చెప్పేసి కల్పన అయితే అంటదనమాట. నిన్ను మళ్ళీ మేము నమ్మి మోసపోవాలి అనుకోవట్లేదని చెప్పేసి రోహిణి అనగానే కల్పన రోహిణి ఇద్దరు అయితే కొంతసేపు తిట్టుకుంటూ ఉంటారనమాట. సరే మీరు వెళ్తే కానీ డబ్బు రాదంటున్నారు కాబట్టి మీకు షూరిటీగా ఎవరితో అయినా సాక్షి సంతకం పెట్టించండి, అప్పుడు బయటకు పంపిస్తామని చెప్పేసి ఎస్ఐ అయితే అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా పోలీస్ స్టేషన్ బయటకు అయితే వస్తుంది అనమాట కానిస్టేబుల్తో కల్పన. ఇక అప్పుడే కల్పనకు బాలు అయితే కనిపిస్తాడనమాట. నాకు ఇక్కడ బాలు తప్ప ఎవరూ తెలీదు, అతనితో పెట్టిస్తానని చెప్పేసి కల్పన అయితే అంటది. బాలు నాకు ఒక చిన్న సమస్య వచ్చింది, రిజిస్ట్రేషన్కి చిన్న ఇబ్బంది వచ్చింది, నీ సంతకం కావాలి పెడతావా అని చెప్పేసి అనగానే విషయం ఏంటో తెలియకుండా నేను సంతకం పెట్టనని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట.
ఇక పక్కనే ఉన్న కానిస్టేబుల్ అయితే సంతకం పెడితే నీ బండి నీకు వచ్చేస్తుంది అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి కల్పనకి సాక్షి సంతకం పెట్టడానికి అని చెప్పేసి బాలు అయితే ఒప్పుకుంటాడనమాట. ఇంతకుముందు మనోజ్ని మోసం చేసినట్టే ఇప్పుడు బాలుని అయితే మోసం చేసి కల్పన అయితే పారిపోద్ది. ఇప్పుడు కల్పన కట్టిన ఆ నలభై లక్షల్ని సాక్షి సంతకం పెట్టాడు కాబట్టి బాలుతో కట్టించేలా ప్లాన్ అయితే చేసి వెళ్ళిపోద్ది అనమాట కల్పన. ఇక పోలీస్ స్టేషన్లో బాలుని గట్టిగా ఇరికించిన కల్పన అన్నదమ్ముల మధ్య పెద్ద ఫిట్టింగ్ పెట్టి జారుకుంటుంది అనమాట. ఎన్నాళ్ళు లక్షలు మింగినోడా అని చెప్పేసి మనోజ్ని తిట్టినందుకు బాలుతోనే ఆ నలభై లక్షలు కట్టించేలా కల్పన అయితే ప్లాన్ చేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో. ఈ గండం నుంచి బాలు ఎలా గట్టెక్కుతాడు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.